तुम्हें ज्वाइनिंग करना
तुम्हें आओ, तुम्हें आओ, पहले तुम्हें आओ।
तू आजा, तू आजा पहले।
यहाँ खड़ो, यहाँ खड़ो, पहले।
जा रे जमील।
चलो अब खोड़को तू, हाँ खोड़को, एक एक नामा बोल को दादा, तू वहीं खड़ो, उधर साइड खड़ो, शाकिर उधर साइड खड़ो तू।
बुला ले, नामा बुला वो।
हूँ खोड़को बुला, कौन कौन के हूँ ध्यान दे, उधर से बुला को हूँ भेजता जा।
नामा बोल रहा।
उधर से बुला।
नामा बोल को मिला भैया।
जमील आ जाओ भाई, आ जाओ भाई, आ जाओ।
आज कल खड़ा निकालना, फोटो डालेंगे।
हूँ खड़ो, हूँ खड़ो। हूँ खड़ो। వీడు మన షాకీర్ అన్న కొడుకున్నా.
वाह, तो जान ले।
आजा बा, हूँ आजा बा, मिला लेता हाथ में मिला ले, खड़ो हूँ खड़ो, तो खड़ो, हूँ खड़ो, तो खड़ो। शाकिर मिलाता जा, अन्ना को मिलाता जा।
బాగున్నా సార్, అంతా మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
अन्ना को तू हाँ खोड़को दला, अन्ना को मिला तू मिला। क्या आओ दादा, हम खोड़ते आओ दादा, क्या हजरत खैरे तो आओ, हम खोड़ते आओ, हूँ खड़ो, हूँ खड़ो ले, हूँ खड़ो, बोले तो एक फोटो ले, फोटो ले, हाँ फोटो ले, फोटो ले। आजा, हूँ आजा बा, हूँ खड़ो बा।
आओ बेटे।
आ जाओ फाजिल भाई, शाकिर के घर के ना जल्दी आओ।
आओ आओ आओ।
हेलो फाजिल भाई, जल्दी आओ, शाकिर के घर के जल्दी आओ।
అందరూ ఉండి గ్రూప్ ఫోటో తీసుకున్నాం.
आओ आओ।
ఫస్ట్ ఫోటో.
इधर आ रे अरफात, इधर आ माँ कहाँ था?
आजा आजा।
हाँ, लबकाई।
ఇది కూడా ఫస్ట్ ఫోటో.
इधर आ रे।
जल्दी आ, जल्दी आ बा, हाँ जल्दी आ।
क्या बेटे महल्ले सुबह बोल को कराना, सुबह बोल को वोट डालना।
आ जाओ, आ जाओ, जल्दी आ जाओ।
अरे सुहेल।
फर्स्ट वोटर।
ఫస్ట్ ఓటర్ భలే వారు ఓటు ఉందా? చెక్ చేసుకున్నారా? అందరూ గ్రూప్
వసీం, పిల్లలంతా సైడ్ వచ్చేయండి, పిల్లలంతా, చిన్న పిల్లలంతా. కొంచెం వెనక్కి జరగండి బాయ్. వీడియో నాది. ఓకే, రెడీ నా? ఇక్కడ చూడండి. నా వీడియో ఎప్పుడో దించేసేయండి.
మార్పు రావాలి.
नहीं अभी तक कहते हैं
అందరూ ఈసారి గట్టిగా సపోర్ట్ చేయాలి.
हे रे दीदी नंबर दे दो।
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. 31వ డివిజన్ షాకీరు, అదేవిధంగా వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్, యువకులంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఒక ప్రాధాన్య పోస్టులో ఉండి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళంతా పార్టీలో చేరుతున్నారని స్వాగతం చేస్తున్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు ఫరూక్ గారు, మిత్రులు అఫ్సర్ ఖాన్ గారు, జిలానీ బాషా గారు, డివిజన్ సంబంధించి నాయబ్ గారు, వాళ్ళందరి సమక్షంలో పార్టీలో చేరారు. చాలా సంతోషం. యువతంతా కూడా my first vote is to CBN అనే నినాదాన్ని ప్రతి ఒక్కరు కూడా టేకప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలిపిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీలో యువత ముఖ్యంగా నిరాశతో, నిస్పృహతో, ఆవేదనతో, ఆక్రోశంతో ఈ ప్రభుత్వం నమ్ముకొని ఓటేసిన యువతంతా కూడా ఈరోజు బాధపడుతూ ఉంది, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీలో యువతంతా కూడా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారా అని ఎదురు చూస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు కడప నగరంలో 31వ డివిజన్లో షాకీర్, అదేవిధంగా వారి యువత, చాలామంది యువకులంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం.